మన చిన్నప్పుడు అమ్మ వాళ్ళు ఈ రైస్ వండితే అసలు తినేవారు కాదు. కొంతమంది కొంతమంది ఇష్టంగా తింటారు, నాలాంటి వాళ్ళు అయితే తినేవాళ్ళు కాదనుకుంటున్నాను. అదే ఆ పప్పు అన్నం, పులగం, అత్తేసరి రకరకాల కింద పిలుస్తారు కదా, అది పెళ్ళైన తర్వాత అదే ఇష్టంగా మారిపోయిందనమాట. ఎందుకంటే మనకు వండుకోవడం బద్ధకం కాబట్టి ఇదైతే సింపుల్గా అయిపోతుంది కాబట్టి, అండ్ టేస్ట్ కూడా బాగుంటుంది అనుకోండి. కాకపోతే నేను కర్రీ సెపరేట్గా చేసుకోకుండా ఈరోజు అయితే చాలా రోజుల నుంచి చేసుకుందాం అని అనుకుంటున్నాను. ఈరోజు ఇంటి దగ్గర ఉన్నాను కదా, వేడివేడిగా తింటేనే బాగుంటుంది అనేసి పప్పు బియ్యం కలిపేసి పెట్టుకున్నాను. కాకపోతే అందులో కొంచెం పెసరపప్పు తక్కువైంది అనుకుంటాను. ఇంకా నెయ్యి వేసుకుని తినేసి తర్వాత పచ్చి పులుసు కూడా చేసుకున్నాను. వంకాయ అరటిపండుతో చేసుకుంటాం, అది చేసేసుకుని అది కూడా కొంచెం తినేసి లాస్ట్లో మనకి ఎన్ని కర్రీస్ తిన్నా పెరుగు మాత్రం కంపల్సరీ తింటాం కదా, అందులో అరటిపండు కానీ మాకైతే మ్యాంగోస్ ఉన్నాయి, ఒక్క ముక్క పెట్టేసుకొని తినేస్తున్నాను. పొట్ట ఫుల్గా తిన్నాను. బిర్యానీ కూడా ఇంత తినమేమో, అంత టేస్ట్గా ఉంటుంది అనమాట ఇది, ఎంతమందికి ఇష్టమో. సో తినేసి ఒక స్లీప్ వేసేద్దాం అనేసి వెళ్ళిపోయాను, అంతే.